హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగినటువంటి ఒక రెండు మూడు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక ఈ రోజు స్టాక్ అనేది కొద్దిగా అన్ని మండీలకు తగ్గిందండి. ఎందుకంటే కారణం ఈ రోజు కోలార్ ఏరియాలో ఎలక్షన్లు కాబట్టి కొద్దిగా స్టాక్ అనేది తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక 15 కేజీ బాక్స్ నాటికాయలు చూస్తే కనుక 150 రూపాయల నుండి టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 300 రూపాయల వరకు పడిందండి. 150 rupees to 300 rupees top rate desi 15 kilo boxes. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 100 రూపాయల నుండి ప్రారంభమై 270, 280 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఈ రోజు మైసూర్ మార్కెట్లో మీరు గమనిస్తే కనుక దాదాపుగా మైసూర్ మార్కెట్లో నిన్నటితో పోలిస్తే 25 కేజీల బాక్సు 600 రూపాయల వరకు టాప్ రేట్లు పడిందండి. చూస్తాం, ఇక్కడ కూడాను దాని యొక్క ప్రభావం పడుతుందేమో అనేసి 270 నుండి 300, 350కి రీచ్ అవుతుంది హైబ్రిడ్ చూస్తాం. ఇది ఈ రోజు ఇప్పటి వరకు నాలుగైదు మండీల్లో జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అండి. ఇంకా చాలా మండీల్లో ఆక్షన్ జరగాల్సి ఉంది కోలార్ మార్కెట్లో. చూస్తాం, ఈ టాప్ రేట్లు ఏమన్నా పెరిగేదానికి ఛాన్స్ ఉందని వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.